పెట్రోల్ వినియోగదారుల సమాచారం కోసం పెట్రోల్ బంకుల్లో మంచినీళ్ళు లేకపోయినా, వాహనాలకు గాలి సౌకర్యం లేకపోయినా, టాయిలెట్ వాడుకోవడానికి అవకాశం లేకపోయినా, శుభ్రంగా లేకపోయినా, ఫస్ట్ ఎయిడ్ బాక్సు మందులు లేకపోయినా, పెట్రోలు డీజిల్ కల్తీ జరిగినా, పెట్రోలు డీజిల్ కొలతలు తేడా వచ్చినా, పెట్రోల్ బంకుల్లో పనిచేసే సిబ్బంది మన పట్ల దురుసుగా ప్రవర్తించినా, పెట్రోలు బంకు యజమానిపై సిబ్బందిపై ఫిర్యాదు చేయడానికి పెట్రోలు సరఫరా చేసే సంస్థకు ఫిర్యాదు చేయవచ్చు. ఈ క్రింది నంబర్లను సంప్రదించవచ్చు. ఇండియన్ ఆయిల్ 1800 233355. భారత్ పెట్రోలియం 1800 224344. HCL 1800 2333555. Reliance 1800 8919023. ఇప్పటికైనా వినియోగదారులు మేల్కొనాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.